ఈరోజు మనం పాకిస్తాన్ గురించి మాట్లాడుకుందాం. అక్కడ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ చుట్టూ ఒక పెద్ద మిస్టరీ నడుస్తోంది. ఆయన బతికే ఉన్నారా లేక చనిపోయారా? ఈ ఒక్క ప్రశ్న పాకిస్తాన్నే కాదు, యావత్ ప్రపంచాన్ని కుదిపేస్తోంది. అసలు తెరవెనక ఏం జరుగుతోంది? అవును, అదే ప్రశ్న. అసలు ఇమ్రాన్ ఖాన్ ఎక్కడా? ఒకప్పుడు దేశాన్ని ఏలిన ప్రధాని, అంతకుముందు ప్రపంచకప్ గెలిచిన కెప్టెన్. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఏమయ్యారు? ఆయన సేఫ్గా ఉన్నారా, లేకపోతే మనం ఊహించినది ఏమైనా జరిగిందా? సరిగ్గా చెప్పాలంటే ఎనిమిది వందల నలభై ఏడు రోజులు. అన్ని రోజులుగా ఇమ్రాన్ ఖాన్ రావల్పిండిలోని అదియాలా జైల్లో ఉన్నారు. అంటే రెండేళ్లకు పైగా. సరే, ఇన్ని రోజులుగా జైల్లోనే ఉన్నారు కదా, మరి ఈ ఆందోళనంతా ఇప్పుడెందుకు మొదలైంది? ఎందుకంటే ఈ మధ్య జరిగిన కొన్ని సంఘటనలు చూస్తుంటే ఆయన ప్రాణాలకి ఏదో ముప్పు వచ్చిందనే అనుమానాలు బలంగా వినిపిస్తున్నాయి. విషయమేంటంటే, ఓ నెలన్నర క్రితం ఇమ్రాన్ ఖాన్ని ఒక డెత్ సెల్కి మార్చారట. ఆ పేరు వింటేనే భయమేస్తుంది కదా. నిజానికి ఇది మరణశిక్ష కన్నా దారుణమైన శిక్ష అని చెప్తారు. ఎందుకంటే ఒక చీకటి గది, బయట ప్రపంచంతో ఏమాత్రం సంబంధం ఉండదు. అంటే మనిషిని శారీరకంగా కాదు, మెంటల్గా చంపేయడమే అన్నమాట. ఇక ప్రభుత్వమైతే ఏమీ మాట్లాడకుండా ఒక నిశ్శబ్దపు గోడ కట్టేసింది. దాంతో ఓ చిన్న అనుమానంగా మొదలైన ఈ ఇష్యూ ఇప్పుడు ఏకంగా ఒక నేషనల్ క్రైసిస్గా మారిపోయింది. అసలు ఆ గోడ వెనక ఏం దాచారో తెలుసుకోవాలని ప్రయత్నించినప్పుడల్లా పరిస్థితి ఇంకా ఎలా చేయిదాటిపోయిందో ఇప్పుడు చూద్దాం. ఈ ఇన్సిడెంట్స్ అన్నీ చాలా ఫాస్ట్గా జరిగిపోయాయి. మొదట ఒక ఆఫ్ఘాన్ న్యూస్ పేపర్ ఇమ్రాన్ ఖాన్ని జైల్లోనే చంపేశారని రాసింది. అది ఒక నిప్పు రవ్వలాంటి వార్త. ఆ తర్వాత కోర్టు పర్మిషనున్నా సరే ఆయన సోదరిని జైల్లోకి వెళ్లకుండా ఆపారు. దీంతో ఆ నిప్పు ఇంకా పెద్దదైంది. ఫైనల్గా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి జైలుకు వెళ్తే ఆయన్ని పోలీసులు కింద పడేసి కొట్టారు. ఇక చూడండి, ప్రభుత్వం ఏదో భయంకరమైన నిజాన్ని దాస్తోందని అందరికీ క్లారిటీ వచ్చేసింది. ఇది ఎవరి మాట అనుకుంటున్నారు? లండన్ నుంచి ఇమ్రాన్ ఖాన్ కొడుకు పెట్టిన ఆవేదన ఇది. వాళ్ల నాన్న బతికున్నారో లేదో కూడా తెలియని పరిస్థితి. వాళ్ల ఫ్యామిలీ ఎంత టెన్షన్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. అందుకే వాళ్ళు ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్స్ కలగజేసుకోవాలని వేడుకుంటున్నారు. ఓవైపు ప్రభుత్వం ఒకటి చెప్తోంది, కానీ గ్రౌండ్లో కనిపిస్తున్న రియాలిటీ ఇంకోలా ఉంది. ఈ రెండింటి మధ్య ఉన్న గ్యాప్ ఎంత పెద్దదంటే అదే ఇప్పుడు పాకిస్తాన్లో జనాల కోపానికి కారణమవుతోంది. సరే, ఆ రెండింటి మధ్య తేడా ఏంటో మనమే చూద్దాం. ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్యంగానే ఉన్నారు అని జైలు అధికారులతో ఒకే ఒక్క లెటర్ రిలీజ్ చేయించింది. అంతే. కానీ ఆయన నిజంగానే బతికి ఉన్నారని చెప్పడానికి ఒక్క ప్రూఫ్ కూడా చూపించలేకపోయింది. ఒక్క ఫోటో లేదు, ఒక్క వీడియో లేదు. మరి ఇంకెవరు నమ్ముతారు వాళ్ల మాటల్ని? ఇక ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాధానం రాకపోయేసరికి జనమే రోడ్ల మీదకొచ్చేశారు. పాకిస్తాన్లోని మెయిన్ సిటీస్ అన్నీ ఇమ్రాన్ సపోర్టర్స్ నిరసనలతో అట్టుడుకుతున్నాయి. సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఏ క్షణంలోనైనా ఒక పెద్ద లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంగా మారేలా ఉంది.
కానీ ఆగండి, ఇక్కడే అసలు ట్విస్టుంది. ఈ గందరగోళమంతా అనుకోకుండా జరుగుతున్నది కాదట. దీని వెనుక ఒక పెద్ద స్కెచ్ ఉందని పాకిస్తాన్లో చాలా బలంగా ఒక వాదన వినిపిస్తోంది. ఏంటా స్కెచ్? ఇప్పుడు ఆ యాంగిల్లో చూద్దాం. ఒకవేళ ఇప్పుడు జరుగుతున్న ఈ క్రైసిస్ అనుకోకుండా జరిగింది కాకపోతే, కావాలనే క్రియేట్ చేసి ఉంటే, అంటే ఈ గందరగోళం సమస్య కాదు, వాళ్ల ప్లాన్లో ఒక భాగమైతే? అవును, ఈ గందరగోళాన్ని సృష్టించడమే వాళ్ళ అసలు టార్గెట్ అయితే పరిస్థితేంటి? ఈ థియరీ ప్రకారం ఈ మొత్తం డ్రామా వెనుకున్నది ఒక్కరే, ఒక పవర్ఫుల్ వ్యక్తి. ఆయనే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ జనరల్ అసిమ్ మునీర్. చాలామంది వేలెత్తి చూపిస్తోంది ఆయన వైపే. దేశాన్ని తన గుప్పిట్లో పెట్టుకోవడానికి జనరల్ మునీర్ ఒక మాస్టర్ ప్లాన్ వేశారని చాలామంది నమ్ముతున్నారు. ఇంతకీ ఏంటా ప్లాన్? ఆయన టార్గెట్ ఏంటి? తెలుసుకుందాం. ఈ మాస్టర్ ప్లాన్లో ఫస్ట్ స్టెప్ ఏంటంటే రాజ్యాంగాన్ని మార్చడం. దీని ద్వారా అసీం మునీర్ తన కోసం సిడిఎఫ్ అంటే చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్సెస్ అనే ఒక కొత్త పోస్ట్ని క్రియేట్ చేసుకున్నారు. ఇది మామూలు పోస్ట్ కాదు, చాలా పవర్ఫుల్. ఆయన ప్లాన్కి ఫౌండేషన్ ఇదే. ఈ సీడీఎఫ్ పోస్ట్కున్న పవర్స్ ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. ప్రధాని కన్నా ఎక్కువ పవర్, ప్రెసిడెంట్ కన్నా ఎక్కువ పవర్, చివరికి దేశంలో సుప్రీంకోర్టు కన్నా కూడా ఎక్కువ పవర్స్ ఉంటాయి ఈ పోస్ట్కి. ఇంకా చెప్పాలంటే పాకిస్తాన్ న్యూక్లియర్ వెపన్స్ కంట్రోల్ కూడా ఆయన చేతిలోకే వెళ్తుంది. అయితే ఆగండి, ఈ పవర్స్ అన్నీ ఒకెత్తైతే అదే సవరణలో ఇంకో సీక్రెట్ క్లాజ్ పెట్టారు. అది తెలిసాక అందరూ షాక్ అయ్యారు. అసలు ఈ థియరీకి బలమిస్తుందే ఆ క్లాజ్. ఆ సీక్రెట్ క్లాజ్ ఏంటంటే total life long legal immunity, అంటే జీవితాంతం చట్టం నుంచి పూర్తి రక్షణ. ఆ సీడీఎఫ్ పోస్ట్లో ఉన్న వ్యక్తిని వాళ్ల లైఫ్లో ఎవరూ ఎప్పుడూ క్వశ్చన్ చేయడానికి వీల్లేదు. సింపుల్గా చెప్పాలంటే అసీం మునీర్ పవర్లో ఉన్నా లేకపోయినా, ఆయన ఏ క్రైమ్ చేసినా సరే పాకిస్తాన్లో ఏ కోర్టు ఆయన్ని విచారించలేదు. హత్య చేసినా, కోర్టులు అవినీతి చేసినా చట్టం ఆయన్ని టచ్ కూడా చేయలేదు. అంటే ఆయన్ని చట్టానికి అతీతమైన వ్యక్తిగా మార్చేసుకున్నారు. సరే, ఇప్పుడు ఈ థీరీని పక్కన పెట్టి ఇప్పటిదాకా జరిగిన ఇన్సిడెంట్స్ అన్నింటినీ కనెక్ట్ చేసి చూద్దాం. అప్పుడు మనకొక క్లియర్ పిక్చర్ కనిపిస్తుంది. ఈ థియరీ ప్రకారం ఇదొక three step plan. Step one, ImranKhan ఇష్యూని వాడుకుని దేశంలో పెద్ద గందరగోళం క్రియేట్ చేయడం. స్టెప్ టూ, ఈ గొడవల్ని చూపిస్తూ సివిలియన్ గవర్నమెంట్ ఫెయిలైందని చెప్పి మార్షల్ లా విధించడం. ఇక final step three, C D F post అధికారాన్ని వాడుకుని దేశానికి తిరుగులేని డిక్టేటర్గా మారిపోవడం. ఒకసారి ఆలోచించండి, unlimited power, life time immunity ఇలాంటివున్న ఒక లీడర్ చేతికి ఒక న్యూక్లియర్ కంట్రీ వెళ్తే ఆ దేశం భవిష్యత్తు ఏంటి? ఈ ప్రశ్న ఇప్పుడు పాకిస్తాన్నే కాదు, మొత్తం ప్రపంచాన్నే భయపెడుతోంది.